నమస్కారం. ఈ వీడియో గురువు బుధుడు కుజుడు వక్రగమనంలో ఉన్నారు ప్రస్తుతానికి. తర్వాత మీనరాశి వారు ఈ నెల పదిహేను వరకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. మీనరాశి వారికి పర్సనాలిటీ మీద అంటే మీ వ్యక్తిత్వం మీద విమర్శలు వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్యం చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. తర్వాత స్థిరాస్తి వ్యవహారాలు చాలా చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి. భార్య లేదా భర్తతోనూ వ్యాపార భాగస్వాములతోనూ చాలా సంయమనంతో వ్యవహరించాలి, లేదంటే ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా లక్ మీద బేస్ అయ్యి ఎక్కువ పనిచేయకుండా ప్రాక్టికల్గా ఆలోచించి మంచిగా స్టెప్స్ తీసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరికి ఆర్థికంగా జామీన్ ఉండటం వల్ల కొద్దిగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా మాట తీరు చాలా చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. వృత్తి ఉద్యోగ పరంగా మార్పులు చేర్పులు చేయటానికి ఇది అనువైన సమయం కాదు, జాగ్రత్తగా ఉండాలి.